ప్రశ్నిస్తే జనసేన కార్పొరేటర్ సస్పెండ్ చేస్తారా? ప్రజా సమస్యల మీద ప్రశ్నిస్తే జనసేనపార్టీ దక్షిణ నియోజకవర్గం నాయకులు కార్పొరేటర్ డాక్టర్ శ్రీ కందుల నాగరాజు గారిని సభ నుండి సస్పెండ్ చేసిన జీవీఎంసీ మేయర్.
చేయడానికి మీరు కానీ కమిషనర్ కానీ చర్చలు జరిపి కనీసం వాళ్ళ సమ్మెను విరమించేశారా? ఇవాళ అన్ని రోజులుగా సమ్మె చేస్తుంటే కనీసం ఇవాళ చర్చలు జరపలేదు, వాళ్ళ సమస్యలను తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. ఆల్ పార్టీ ఫ్లోర్ లీడర్స్ పెట్టి మాట్లాడించాలి. మీరు ఆల్ పార్టీ ఫ్లోర్ లీడర్స్ పెట్టి మాట్లాడించలేదు. మీరు కార్మికులు అలాగే రోడ్డు మీద ఉన్నారు, కార్మికులు ఎలా ఇబ్బంది ఉన్నారు, వాటిలోని కంపు కొడుతూ ఉన్నాయి, వాటిలో అస్తవ్యస్తంగా ఉన్నాయి, వాటిలోని చెత్తమయం అయిపోయినాయి.
గౌరవ సభ్యులు కూర్చోవాలి మీ ప్లేస్ లో. గౌరవ సభ్యులు వార్డు మెంబరు కందుల నాగరాజు గారు పోడియం దగ్గరికి పలుమార్లు దూసుకొచ్చి సభ నిర్వహణకు అడ్డు తగిలి అనుచితంగా ప్రవర్తించినందున మరియు వారిని సభ నుండి బయటకు వెళ్లిపోమని నిర్దేశించినను వినకుండా సభ నిర్వహణకు ఆటంకం కలిగించినందున గౌరవ సభ్యులు శ్రీ కందుల నాగరాజు గారిని ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ కార్పొరేషన్ 1955 నందలి సెక్షన్ 89 ప్రకారం ఈనాటి సర్వసభ్య సమావేశం నుండి బహిష్కరిస్తూ ఆదేశం జారీ చేయడమైనది.
మేడం గారికి మేడం గారికి ఈ రోజు.
ఈ సంవత్సరం సంక్రాంతిని నేను నా కుటుంబ సభ్యులు జరుపుకోవటం లేదు. దానికి రీజన్ ఏంటంటే నేను చెప్పేది వినండి మేడం, మీరు మధ్యలో జరుపుకోవట్లేదు.
బడ్జెట్ గురించి మాట్లాడండి.
దానికి కారణం ఏంటంటే ఇవాళ పారిశుద్ధ కార్మికులు రోడ్డు మీద తినడానికి తిండి లేకుండా, నీరు లేకుండా రోడ్డు మీద మలమల మాడిపోతున్న సందర్భంగా
బడ్జెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత అది ఫ్లోర్ లీడర్స్ పిలిపించి మాట్లాడతామన్నారు. మీరు బడ్జెట్ గురించి ఏదైనా మాట్లాడితే మాట్లాడండి.
నన్ను చెప్పనివ్వండి. మీరు మాట్లాడుతున్న మీరు మధ్యలో మాడితే వేస్ట్ అవుతుంది టైం. నన్ను చెప్పని అదే సబ్జెక్ట్ దాని మీదే మాట్లాడుతుంది.
ఇప్పుడు దాని గురించి మాట్లాడాలంటే తప్పకుండా ఈ
వేల కోట్ల రూపాయల బడ్జెట్ జరుగుతుంటే మరి కమిషనర్ గారు బాధ్యతారహితంగా ఆయనకి ఏదో పని ఉందని వెళ్ళిపోవడం చాలా దారుణం. ఎందుకంటే మీరు మాట్లాడకండి, దయచేసి మాట్లాడకండి, మీరు మాట్లాడండి.
సార్.
చాలా దారుణం. ఎందుకంటే ఇంత కీలకమైనటువంటి అంశాల మీద జరుగుతున్నప్పుడు ఆయన కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ మరి ఆయన వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు. మేమైతే దాన్ని మేము ఖండిస్తున్నాం. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ బడ్జెట్ మేమైతే జనసేనపార్టీ నుండి పూర్తిగా ఖండిస్తూ మేమైతే ఆమోదం ఇవ్వట్లేదు, ఆమోదించట్లేదు. రెండు. మూడో విషయానికి వస్తే మీరు అడిగిన ప్రతి ఒక్కరికి ఒకటే మాట చెప్తున్నారు, నీ వార్డులో డెవలప్ అవ్వలేదా అని అడుగుతున్నారు. నేను మీకు ప్రతి మీటింగ్ లో, ప్రతి కౌన్సిల్ మీటింగ్ లో అడుగుతున్నాను, మీరు దానికి సమాధానం ఇప్పుడు కూడా రాలేదు. గత డిసెంబర్ 9వ తారీఖుని కౌన్సిల్ మీటింగ్ అయ్యేటప్పుడు అడిగాను, మళ్ళీ అడుగుతున్నాను. మా తాలూకు వార్డుకు సంబంధించి మీరు ప్రతి వార్డుకి 1.5 కోటి రూపాయలు ఇస్తా అన్నారు, మాకేమైనా ఇచ్చారా? మా వార్డు వరకు కూడా నాకు బాబు దయచేసి డిస్టర్బ్ చేయకండి. మీరు సర్దుకుంటున్నారు, మీ నలుగురు నలుగురు సర్దుకుంటున్నారు, మీ నలుగురు సర్దుకున్నారు కాబట్టి మీకు ఆ బాధ లేదు. ఆగండి దయచేసి. మరి ఎవరికైనా మా వరకు రాలేదు. నెక్స్ట్ మా వార్డులో మరి 82 లక్షల రూపాయలతో 2022 అక్టోబర్ 4వ తారీఖుని మరి ఆమోదం పొందిన వర్క్ కి మరి కింద సార్ కూడా అడిగితే మీకు వెంటనే చేస్తున్నామని సమాధానం చెప్పారు. ఇప్పుడు మళ్ళీ నెల రోజులైంది. 2 సంవత్సరాలు పూర్తి, మూడో సంవత్సరం కూడా మనకి బహుశా అయిపోతుంది. ఈ రోజు వరకు పూర్తి చేయలేదు. అలాగనే మరి మిగతా వర్కులు కూడా మీకు ఆర్డర్ మేము చెప్పాం, సీసీ కెమెరాల గురించి చెప్పాం, వార్డు అభివృద్ధి గురించి చెప్పాం. ఇవాళ ఏంటంటే చాలా దారుణమైన వాతావరణంలో మరి మా వార్డు పరిస్థితి చూస్తే ఇలా ఉంది. మీరు అడిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏడు చెప్తాను, నీ వార్డులో అవలేదా అని అడుగుతున్నారు. మా వార్డులో ఏం చేశారో మీరు సమాధానం చెప్పండి.
మాట్లాడండి, మీరు మాట్లాడండి. ఇక్కడికి వచ్చి మాట్లాడడం అనేది నేను సభ్యులుగా తీసుకోను.
మీరు సమాధానం చెప్పండి, చెప్పండి. మీరు సమాధానం చెప్పాలి కదా. అధికారులకి మీ సమాధానం చెప్పించలేకపోతారు. కమిషనర్ సమాధానం చెప్పాల్సింది ఆయన ఇచ్చారు. మీరేమో ఎస్కేప్ అయిపోతారు. ఎవరు చెప్పండి మేడం, మీరు సమాధానం చెప్పండి.
ఈరోజు
ముందు మీరు సమాధానం చెప్పండి. మీ వార్డులో మీరు.
ఈరోజు బడ్జెట్ మేడం గారిని అది సస్పెన్షన్ రీవర్క్ చేయాలి.
అడిగే విధానంలో అడగాలి. గౌరవ సభ్యులు అడిగే విధానంలో అడగాలి.
మేడం గారికి
అడిగే విధానం,
సస్పెన్షన్ అత్తాలి మేడం. మేడం గారు సస్పెన్షన్ అత్తాలి, సస్పెన్షన్ అత్తాలి
అడిగే విధానంలో అడగాలి.
అమ్మా.
అడిగే విధానంలో అడగాలి. అడిగే విధానంలో అడగాలి. అడిగే విధానంలో అడగాలి. గౌరవ సభ్యులు అడిగే విధానంలో అడగాలి. చైర్ని గౌరవించాలి. చైర్ని గౌరవించలేని వాళ్ళు ఈ సభలో ఉండడానికి కూడా అనర్హులు. చైర్ని గౌరవించాలి. చైర్ని గౌరవించాలి. ఎప్పుడు కూడా చైర్ని గౌరవించాలి.
చైర్ని గౌరవించి మాట్లాడాలి. అది లేనప్పుడు సభలో ఉండడం కరెక్ట్ కాదు. ఎప్పుడు కూడా చైర్ని గౌరవించి మాట్లాడండి. అది తెలియకపోతే వెళ్ళిపోమని నిర్దేశించినను వినకుండా సభ నిర్వహణకు ఆటంకం కలిగించిన గౌరవ సభ్యులు శ్రీ కందుల నాగరాజు గారిని ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ కార్పొరేషన్ 1955 నందలి సెక్షన్ 89 ప్రకారం ఈనాటి సర్వసభ్య సమావేశం నుండి బహిష్కరిస్తూ ఆదేశం జారీ చేయడమైనది.
మేడం మేడం గారికి మేడం గారికి ఈరోజు అది కూర్చోవాలి, కూర్చోమన్నా కదా, అవును కూర్చోమన్నాం కదా.
అడిగే విధానం ఉండాలి. అది మీకు రూల్ తెలియకపోతే తెలుసుకోండి, రూల్ తెలియకపోతే తెలుసుకోండి.
దాన్ని మేడం గారిని అది సస్పెన్షన్ రీవర్క్ చేయాలి.
నిదానంగా అడగాలి.
చెప్తాను
ఎప్పుడు కూడా చైర్ని గౌరవిస్తూ అడగాలి. మీకు అది తెలియకపోతే తెలుసుకోండి, తెలియకపోతే తెలుసుకోండి, తెలియకపోతే తెలుసుకోండి.
ఉండు
అడిగాను, దీని సమాధానం రాలేదు మీ దగ్గర నుండి. మేడం, మేడం.